అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో the person on your mind, me person మీ గురించి నిజంగా అసలు ఏమనుకుంటున్నారు అండ్ ఈ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పట్లేదు, ఇప్పుడు హైడ్ చేసి పెడుతున్నారు అన్నది ఈ రీడింగ్లో చూద్దాము. So let's get started. And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఈ పర్సన్ అసలు మీ గురించి నిజంగా ఏమనుకుంటున్నారు, మీ గురించి ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు అండ్ మీతో ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పట్లేదు. Universe please give reading for my collective. Please give reading for my collective. What my collective's person wants to tell them right now but they are not saying. The Hermit, Six of Wands, the Hanged Man, King of Wands, Eight of Swords, Justice. Bottom of the deck వచ్చేసి Queen of Cups చూపిస్తుంది. సో సైన్స్ వచ్చేసి జొడియాక్ సైన్స్ వచ్చేసి ఏంటి రాశులు అని అంటే వర్గో కన్యా రాశి, లియో సింహరాశి, పైసెస్ మీనరాశి, ఏరీస్ మేషరాశి, అక్వేరియస్ కుంభరాశి, లిబ్రా తులారాశి, క్యాన్సర్ కర్కాటక రాశి. ఈ సైన్స్ వచ్చాయి ఇప్పుడు. ఓకే, సో ఈ పర్సన్ నిజంగా మీ గురించి ఏమనుకుంటున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీరు చాలా లవ్వింగ్ అని చెప్పేసి క్లియర్లీ తెలుసు. చాలా లవ్వింగ్, అఫెక్షనేట్గా ఉంటారు, ఎమోషనలీ బాగా కనెక్ట్ అవుతారు అండ్ చాలా స్ట్రాంగ్గా స్పిరిచువల్లీ అలైన్ ఉంటుంది మీ లైఫ్ అంతా. సో ఇలా ఈ పర్సన్ మీ గురించి అనుకుంటున్నారు. అయితే ఈ పర్సన్ కూడా ఏం తెలుసు అని అంటే లవ్ విషయానికి వచ్చేసరికి మీరు ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారని చెప్పేసి, అంటే ఎలా అని అంటే మీరు గివింగ్ ఎనర్జీ లైక్ చాలా వరకు చూపించడం, ఆ ప్రేమ అదంతా చూపించేసి ఈ పర్సన్ ఏంటి అని అంటే ఇచ్చేసిన తర్వాత మీరు ఒక ప్లేస్ నుంచి ఆలోచించడం, అంటే నాకు ఇది దొరుకుతుందా, ఈ లవ్ నేను ఎక్స్పెక్ట్ చేసినట్లుగా ఉంటుందా అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో మీరు ఈ విధంగా ఆలోచిస్తారని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నట్లు చూపిస్తుంది మీ గురించి. అండ్ కొంతమందికి ఏంటంటే ఈ పర్సన్కి తెలుసు మీరు లైక్ లవ్ విషయంలో బౌండరీస్ పెట్టకుండా అందరికీ లైక్ ఎవరు వచ్చినా సరే మీ లైఫ్లో అలానే ఇచ్చేస్తారు, ఆ లవ్ని అలానే చూపించేస్తారు. అండ్ ఫైనల్లీ మీరు డిసప్పాయింట్ అవుతారు అని చెప్పేసి చూపిస్తుంది. అంటే అది ఈ పర్సన్ అవ్వచ్చు, జనరల్లీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరికైనా సరే లవ్ అనేది చాలా ఎక్కువగా సాక్రిఫైస్ చేస్తూ ఉంటారు. అండ్ ఫైనల్లీ డిసప్పాయింట్మెంట్ ప్లేస్లో మీరు ఉంటారు అన్నట్లు చూపిస్తుంది. సో ఈ పర్సన్ ఇది ఈ విధంగా మీ గురించి ఆలోచించడం అనమాట. సో ఎందుకు మీరు అంత లవ్ ఎక్కువగా చూపించడము, ఎందుకు డిసప్పాయింట్మెంట్ ప్లేస్లో ఉండడము అన్నట్లు చూపిస్తుంది. అయితే దీనివల్ల ఏమవుతుందని అంటే ఈ పర్సన్ ఇప్పుడు అనుకోవడం కూడా మీరు అంత లవ్ చూపిస్తున్నారు బాగానే ఉంది, బట్ ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు ఇది ఈ పర్సన్కును జనరల్లీ మీ చుట్టూ ఉన్న వాళ్ళకు వీళ్ళు ఏంటి అని అంటే అది కొంచెం సఫికేట్ లాగానో కంట్రోలింగ్ లాగానో, అంటే వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి కూడా అనుకుంటున్నట్లు చూపిస్తుంది. అంటే ఓవర్లీ మీరు కొంచెం ఎమోషనల్గా ఉండడము, అటాచ్ అయ్యి ఉండడం మీ పర్సన్కి ఇంకా మీ లవ్డ్ వన్స్కి చాలా ఎక్కువగా ప్రేమ చూపిస్తారు అన్నట్లు చెప్పాలనుకుంటున్నారు. ఓకే, అంటే ఈ పర్సన్ మీ గురించి అలా ఫీల్ అవుతున్నారు. ఓకే, చాలా లవ్ ఉంది, బట్ ఎలా అనంటే ఎంత ఇవ్వాలో అంత కాకుండా ఎక్కువగా ఇచ్చేస్తారు మీరు అన్నట్లు చూపిస్తుంది. సో అండ్ ఈ పర్సన్ ఇంకా మీ గురించి అనుకుంటుంది ఏంటి అంటే the hermit ఇంకా the hanged man సిచ్యువేషన్లో రైట్ now ఇప్పుడు మీరు మీ లైఫ్లో మీ లైఫ్కి సంబంధించి మీ ఈ కనెక్షన్కి సంబంధించి ఈ పర్సన్కి సంబంధించి ఆన్సర్స్ వెతకాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు చూపిస్తుంది. అంటే ఎందుకు ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారని చెప్పేసో, లేకపోతే మీ ఈ కనెక్షన్కి సంబంధించి ఎప్పుడు ఈ కనెక్షన్ ఒక ఫార్వర్డ్ మూమెంట్లో ఉంటుందో, లవ్ అనేది ఎక్స్పెక్ట్ చేసింది ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి ఈ ఆన్సర్స్ అన్నీ వెతుకుతూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. సో అందుకే ఈ పర్సన్ మీరు మీ లైఫ్లో ఇప్పుడు ఒక స్పిరిచువల్ క్వెస్ట్లో అంటే డివైన్ కనెక్ట్ అయ్యుండి మీ లైఫ్ లెసన్స్ నేర్చుకోవడము, ఈ సిచ్యువేషన్కి సంబంధించి మీ లైఫ్కి సంబంధించి ఆన్సర్స్ తెలుసుకుంటూ ఉన్నారు. చాలా డీప్గా హర్ట్ అయిపోయి డివైన్కి సరెండర్ అయిపోయి డివైన్తో కనెక్ట్ అయిపోయి మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్తూ ఉన్నారు ఈ ఆన్సర్స్ అన్నీ తెలుసుకోవడానికి అన్నట్లు కూడా చూపిస్తుంది. సో ఈ విధంగా మీరు ఉన్నారు అని చెప్పేసి ఈ పర్సన్ మీ గురించి ఇప్పుడు అనుకుంటున్నారు. ఓకే, సో కొంతమందికి ఏంటి అని అంటే మీరు చాలా లవ్ చూపించేసి అండ్ ఇంకా ఏంటి అని అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళకు ఈ అఫెక్షన్ చూపించేసి చాలా స్ట్రాంగ్గా వాళ్ళ లైఫ్లో ఈ విధంగా ఉండాలి ఈ పర్సన్, వాళ్ళు అది చేస్తే బాగుంటుంది అంటే మీ థాట్స్ అన్నీ వచ్చేసి ప్యూర్లీ కంప్లీట్లీ ఒకరికి హెల్ప్ చేయాలన్న విధమే. అంటే అది పేరెంట్స్ అయినా, కిడ్స్ అయినా, లేకపోతే మీ సిబ్లింగ్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, ఎవరైనా సరే ఎలా అనంటే వాళ్ళు ఈ విధంగా వర్క్ చేస్తే వాళ్ళకి లైఫ్లో హెల్ప్ అవుతుంది, వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు అని చెప్పేసి మీ ఇంటెన్షన్. అంటే చాలా చాలా పాజిటివ్గా ఉండడం. అది ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే చాలా లవ్ అనే సిచ్యువేషన్ నుంచి, అంటే ఆ అఫెక్షన్ బాగా ఎక్కువైపోయి కనెక్ట్ అవ్వడం అనమాట ఒక పర్సన్కు. సో మీరు అంతగా కనెక్ట్ అయిపోయి అవతల వాళ్ళను వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందని చెప్పడం. సో దీనివల్ల ఏంటి అని అంటే అవతల వాళ్ళకు మీరు కంట్రోలింగ్ అని చెప్పేసో, మీకు నచ్చిందే అవతల వాళ్ళు చేయాలి, అండ్ స్పెషల్లీ ఈ పర్సన్ కూడా మీకు నచ్చింది చేయాలి, మీకు నచ్చినట్లు ఉండాలి అని చెప్పేసి కూడా లైక్ అలా ఉంటారు మీరు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, సో అలా అనుకుని ఇప్పుడు ఏంటి అని అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసింది దొరకక లైక్ అందరు మిమ్మల్ని కంట్రోలింగ్ అని చెప్పేసి మీరే లైక్ కంప్లీట్లీ వేరే వాళ్ళని కంట్రోల్ చేయడానికి చూస్తారని చెప్పేసి అనుకొని బాగా హర్ట్ అయ్యారు. అంటే అవతల వాళ్ళ నుంచి ఎక్స్పెక్టేషన్స్ అవన్నీ జరగక మీరు హర్ట్ అయ్యారు. ఎవరైతే చూస్తున్నారో మీరు హర్ట్ అయిపోయి ఇప్పుడు దీనికి అన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలి అని చెప్పేసి ఒక స్పిరిచువల్ క్వెస్ట్లో ఉన్నారు. మీరు డివైన్కి కనెక్ట్ అయ్యి ఈ ఆన్సర్స్ అన్నీ తెలుసుకోవడానికి ముందుకు వెళ్తున్నారు. మీ లైఫ్లో ఆన్సర్స్ వెతుకుతున్నారు, అలోన్గా ఉంటూ లైక్ ఎవరి తోడు లేకుండా కంప్లీట్లీ అలోన్గా, ఈవెన్ దో మీ చుట్టూ చాలామంది ఉన్నప్పటికీను ఎలా అనంటే అలోన్గా ఉండడం అనమాట, కంప్లీట్లీ లోన్లీగా ఫీల్ అవ్వడం. సో అలా ఉంటూ మీ లైఫ్కి సంబంధించి మీ ఆన్సర్స్ తెలుసుకుంటున్నారు అన్నట్లు ఈ పర్సన్ ఇప్పుడు మీ గురించి అనుకుంటున్నారు. ఓకే, సో చాలా స్ట్రాంగ్గా స్పిరిచువల్ పాత్లో ఉన్నారని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అండ్ అదొకటే కాదు, ఈ పర్సన్ ఇప్పుడు ఇంకా ఏమనుకుంటున్నారు అని అంటే మీరు ఈ స్పిరిచువల్ పాత్లో ఉన్నంతసేపు చాలా స్ట్రాంగ్గా డీప్గా లెర్న్ లైక్ కొత్త కొత్త థింగ్స్ నేర్చుకుంటున్నారు, విజ్డమ్ని గెయిన్ చేస్తున్నారు. నేర్చుకొని ఇప్పుడు ఏమవుతుందంటే ప్రస్తుతానికి మీరు సైలెంట్గా ఉండిండొచ్చు, సైలెంట్గా ఉంటూ అందరి నుంచి దూరంగా ఉంటూ మీ వర్క్ మీరు చూసుకుంటూ ఉండడం. అయితే ఈ పర్సన్ స్లోలీ సైలెంట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు దూరం నుంచి. ఓకే, కొంతమంది కాంటాక్ట్లో ఉండిండొచ్చు, కొంతమందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కూడా అయ్యి ఉండొచ్చు. బట్ ఈ పర్సన్ ఇప్పుడు ఇవన్నీ మీ గురించి అనుకోవడం అనమాట. సో మీరు చాలా విజ్డమ్ గెయిన్ చేస్తున్నారు, అంటే స్పిరిచువల్ గ్రోత్ చాలా గెయిన్ చేస్తున్నారు. సో ఇది ఈ గ్రోత్ని, ఈ విజ్డమ్ని గెయిన్ చేసేసి మీరు మీ లైఫ్లో సక్సెస్ సైడ్ వెళ్తూ ఉన్నారు అన్నట్లు ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. అంటే చాలా కష్టపడి లవ్ గురించి, మీ ఎమోషన్స్ గురించి లెసన్స్ నేర్చుకొని, అందరూ ఎలా అనుకుంటున్నారు అని చెప్పేసి తెలుసుకొని, మెల్లిమెల్లిగా మీ ఆన్సర్స్ తెలుసుకొని, మెల్లిగా మీరు ఈ ఫైట్స్, అన్నెసరీ ఎక్స్పెక్టేషన్స్ ఈ అన్నిటిని వదిలిపెట్టేసి సక్సెస్ సైడ్ మూవ్ అవుతున్నారు. మిమ్మల్ని మీరు చాలా స్ట్రాంగ్గా మార్చుకుంటున్నారు అన్నట్లు ఈ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు చూస్తున్నారు. ఓకే, సో వీళ్ళు నిజంగా ఇప్పుడు ఇలా ఫీల్ అవుతున్నారు మీ గురించి ఈ పర్సన్. అండ్ అదొకటే కాదు, కింగ్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో రైట్ now ఇప్పుడు ఎలా అని అంటే మీరు మీ లైఫ్లో ఉన్నది ఈ పర్సన్ వైజ్, ఈ పర్సన్ ప్రకారంగా చాలా స్ట్రాంగ్ మంచి పొజిషన్, అథారిటేటివ్ పొజిషన్లో ఉండడము, మిమ్మల్ని మీరు కేర్ తీసుకుంటూ ఉండడము, కొత్త కొత్త స్టెప్స్ తీసుకుంటూ ఉండడం, లీడర్షిప్ క్వాలిటీస్తో ముందుకు వెళ్తూ ఉండడం, ఎనర్జెటిక్గా ఉండడము, కెరియర్లో సక్సెస్ రావడము, లేకపోతే మీ ప్యాషన్స్ మీరు క్రియేటివ్గా ఫాలో అవుతూ ఉండడము, ఈవెన్ మీ అపియరెన్స్ అవన్నీ చేంజ్ చేస్తూ ఉండడం. అంటే మీ లైఫ్ కంప్లీట్లీ చాలా పాజిటివ్గా ఉంటూ చాలా స్ట్రాంగ్గా ఫుల్ ఫైర్ ఎనర్జీతో మీరు ముందుకు వెళ్తున్నారు. ఎలాంటి దానికి మీరు స్టెప్ తీసుకోవట్లేదు. అండ్ ఇక్కడ ఏమవుతుందనంటే ఈ పర్సన్ ఇప్పుడు ఎలా చూస్తున్నారు మిమ్మల్ని అని అంటే మీ ఓన్గా మీరు స్టెప్ అప్ అయ్యి ఎవరి గురించి, ఇంక్లూడింగ్ ఈ పర్సన్ గురించి కూడా ఎలాంటి హెల్ప్ ఎక్స్పెక్ట్ చేయకుండా మీ ఓన్గా మీరు మీ దారిలో అలోన్గా వెళ్తూ ఉన్నారు. మీ గోల్స్, మీ ప్యాషన్స్ ఇవన్నీ ఫినిష్ చేసుకోవడానికి అంటే ఎవరు తోడు అవసరం లేదని చెప్పేసి ముందుకు వెళ్తున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో అంటే ఈ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఈ విధంగా అనుకుంటున్నారు. ఈవెన్ ఇదంతా చేసేసి సాక్రిఫైస్ చేసేసి ఒక్కసారిగా అలసిపోయి దూరంగా వెళ్ళిపోయి ఇప్పుడు ఎవరి గురించి నాకు వద్దు, నా లైఫ్ నాది అని చెప్పేసి అనుకుని సక్సెస్ సైడ్ వెళ్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ అదొకటే కాదు, రీసెంట్లీ కనుక మీరు ఏదైనా లైక్ గుడ్ థింగ్స్ చేశారు, హెల్ప్ అవ్వచ్చు, నిజంగానే ప్రమోషన్స్ లాంటిది, మంచి కొత్త జాబ్ రావడము, వేరే ప్లేస్కి చేంజ్ అవ్వడము, మిమ్మల్ని మీరు నిజంగానే చేంజ్ చేసుకున్నారంటే ఈ పర్సన్ చూస్తున్నారు, అంటే ఆ సక్సెస్ని చూస్తూ ఉన్నారు. అండ్ ఏ విధంగా మిమ్మల్ని అందరు ప్రేస్ చేస్తున్నారు, ఏ విధంగా మీరు సొసైటీలో మీ లైఫ్లో స్టాండ్ అయి ఉన్నారు అని చెప్పేసి ఈ పర్సన్ చూస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ఇప్పుడు మిమ్మల్ని ఆ విధంగా ఫీల్ అవుతున్నారు చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీగా. ఏదైతే మీరు ఈ క్వీన్ ఆఫ్ కప్స్లో లవింగ్ ఎనర్జీ ఒక్కొక్కరికి లైక్ అందరికీ చూపిస్తూ అఫెక్షనేటెడ్గా ఉంటూ బ్లేమ్ తీసుకొని సాక్రిఫైస్ చేసేసి బాధపడ్డారో, ఇప్పుడు మీరు అక్కడ నుంచి ఎండ్ అయిపోయి మీరు ఈ మంచి స్ట్రాంగ్ పొజిషన్లోకి, ఒక పవర్ఫుల్ పొజిషన్లోకి వెళ్తున్నారు అండ్ ఆ పొజిషన్లో ఉన్నారు అన్నట్లు ఈ పర్సన్ మీ గురించి అనుకుంటూ ఉన్నారు. ఓకే, అండ్ అదొకటే కాదు, ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి డీప్ డౌన్ తెలుసు. ఓకే, ఎస్పెషల్లీ వీళ్ళ వల్ల మీరు ఎమోషనల్లీ హర్ట్ అయ్యారు, ఎమోషనల్లీ చాలా లెసన్స్ నేర్చుకోవాల్సింది వచ్చింది అని అంటే కనుక ఈ పర్సన్ ఇప్పుడు ఏంటి అని అంటే ఇంత సక్సెస్ మీరు చూస్తున్నారు, పాజిటివ్గా ముందుకు వెళ్తున్నారు, బట్ కొన్ని కొన్నిసార్లు ఏంటి అని అంటే మేబీ 1 వీక్ 2 వీక్స్ అలా మధ్య మధ్యలో ఏంటి అని అంటే మీరు ఈ పర్సన్ గురించి థింక్ చేయడము, ఎమోషనల్లీ వీరు చేసిన వర్క్స్, ఈ పర్సన్ మీకు చేసిన థింగ్స్, లేకపోతే మోస్ట్లీ అది ఎమోషనల్కి సంబంధించి బాగా హర్ట్ అనిపించి అది గుర్తుకొచ్చేసి డిస్టర్బ్ అవ్వడము, అండ్ ఈ కనెక్షన్కి సంబంధించి స్టక్ అయి ఉన్నారని చెప్పేసి అప్పుడప్పుడు ఆలోచిస్తారు ఈ పర్సన్కి సంబంధించి కూడా అనుకుంటున్నారు. అండ్ ఎప్పుడైతే ఈ పర్సన్కి సంబంధించి మీకు ఆలోచనలు వస్తుందో అప్పుడు వెంటనే మీరు ఎమోషనల్లీ డ్రైన్ అవ్వడం, బాధపడ్డము, బాగా హర్టింగ్గా ఫీల్ అవ్వడము, ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి క్వశ్చన్స్ చేస్తూ ఉండడము ఇలా అనమాట. సో ఇలా అనుకొని డ్రైన్ అవుతూ ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు మీకు కోపం వస్తూ ఉంటుంది అండ్ స్ట్రెస్గా అనిపిస్తుంది ఈ సిచ్యువేషన్కి సంబంధించి. ఇది కూడా మీరు ఈ విధంగా కూడా మీరు ఉన్నారు అని చెప్పేసి ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. సో ఈ విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అంటే వీళ్ళ వల్ల మీరు స్టక్ అయి ఉన్నారు, ఎమోషనల్లీ కంప్లీట్లీ డ్రైన్ అయ్యి ఎలాంటి లైక్ డెసిషన్ తీసుకోలేక మధ్యలో స్టక్ అయిపోయి ఉన్నారు అని చెప్పేసి కూడా అనుకుంటున్నట్లు, లైక్ మీరు ఇలా ఉన్నారన్నట్లు ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నారు. ఓకే, చాలా స్ట్రగుల్ అవుతున్నారు కొన్ని కొన్ని సందర్భాల్లో. ఓకే, అప్పుడప్పుడు కొన్ని కొన్ని టైమ్స్లో ఇది గుర్తుకొచ్చి సడన్గా మీరు ఇలా ఫీల్ అవుతున్నారు అన్నట్లు ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, సో ఈ విధంగా ఆలోచిస్తున్నారు, మీ లైఫ్ ఇదంతా ఉంది, ఈ విధంగా మీరు లీడ్ చేస్తున్నారు మీ లైఫ్లో, ఈ విధంగా నడుస్తుంది మీ లైఫ్లో అన్నట్లు మీ పర్సన్ మీ గురించి అనుకుంటున్నారు. ఓకే, అండ్ అదొకటే కాదు, ఈ పర్సన్ ఏంటి అని అంటే మీ డిటర్మినేషన్ చూస్తున్నారు, మీ స్ట్రెంగ్త్ చూస్తున్నారు. ఎలా అనంటే స్ట్రాంగ్గా మీ ఎనర్జీని మీరు నిలబడుకోవడం అనమాట. ఎలా అనుకుంటున్నారంటే ఈ పర్సన్ దూరం నుంచి కొన్ని కొన్ని ఈ ఎనర్జీలో కూడా ఎలా రిఫ్లెక్ట్ అవుతుందంటే కొంచెం భయము, కొంచెము రెస్పెక్ట్, కొంచెం ఎలానంటే ఏమవుతుందో లైక్ అప్రోచ్ అవుతే అన్న అది ఉందన్నమాట, భయం ఉందన్నమాట. సో ఏంటనంటే మీరు ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా మీ ఎనర్జీలో స్టాండ్ అయి ఉన్నారు. ఎలా అంటే నేను చేసినది కరెక్టే, నేను లవ్ చూపించాను, నేను నా మీద నేను వర్క్ చేశాను, నేను నా పవర్లో నేను ఉన్నాను, సో నాకు యూనివర్స్ ఖచ్చితంగా ఈ బ్యాలెన్స్ని జస్టిస్ని తీసుకొని వస్తుందని చెప్పేసి ఫుల్ ట్రస్ట్తో ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. అయితే దీనివల్ల ఏంటి అని అంటే ఈ పర్సన్కి సంబంధించి ఈ ఎనర్జీలో మీరు ఉన్నందుకు ఈ పర్సన్కి భయం వేస్తుంది ఇప్పుడు. ఎందుకు వీళ్ళు కనుక ఏదైనా నెగిటివ్ చేసింటే మీకు వీళ్ళు మిమ్మల్ని హర్ట్ చేశారని అని కనుక ఉంటే అండ్ ఈ పర్సన్కి తెలిసింటే కనుక మోస్ట్లీ తెలిసిండొచ్చు. ఏంటి అని అంటే వీళ్ళు నేను ఈ కర్మని ఏమైనా రిసీవ్ చేసుకుంటానా, నా లైఫ్లో ఏమైనా జరుగుతుందా, ఈ పర్సన్ అలా స్టాండ్ స్ట్రాంగ్గా ఉన్నారు, బిలీవ్ చేస్తూ లైఫ్లో ముందుకు వెళ్తూ ఉన్నారు అని అంటే నేనేమైనా దీనికి సంబంధించి ఫేస్ చేయాల్సింది వస్తుందా అని చెప్పేసి అనుకోవడం అనమాట. ఓకే, సో ఈ విధంగా ఈ పర్సన్ ఇప్పుడు మీ గురించి నిజంగా వీళ్ళు అనుకుంటున్న ఫీలింగ్స్ ఇదనమాట. సో మీరు ఎలా ఉన్నారు, మీ లైఫ్లో ఏం నడుస్తుంది, ఇదంతా వీళ్ళు అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు ఇదంతా నిజంగానే మీ లైఫ్లో జరుగుతూ ఉండొచ్చు. ఓకే, లేదు అని అంటే ఈ పర్సన్ పర్స్పెక్టివ్ నుంచి మీ లైఫ్లో ఇదంతా జరగడం అనమాట. మీరు ఈ విధంగా ఉన్నారు మీ లైఫ్లో అన్నట్లు మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఓకే, సో ఈ విధంగా లైక్ జస్టిస్ అనేది వస్తుంది, బ్యాలెన్స్ అనేది వస్తుంది అన్నట్లు మీరు ఫర్మ్గా మీ ప్లేస్లో ఉండి వెయిట్ చేస్తున్నారు, డివైన్కి సరెండర్ చేసేసి నాలెడ్జ్ని గెయిన్ చేసి ముందుకు వెళ్తూ ఉన్నారు అన్నట్లు ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, సో చూద్దాము. I hope మీకు రీడింగ్ క్లియర్గానే అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, కొన్ని కొన్నిసార్లు ఇది చెప్పేటప్పుడు మనము 3 పర్సన్ లాగా అయిపోతుంది రైట్, చెప్పేటప్పుడు కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించవచ్చు. ఒక 2 to 3 times అలా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, సో చూద్దాం మరి ఇంకా అసలు ఈ పర్సన్ మీతో ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇంకా ఏం చెప్పట్లేదు. Universe please show me what this person, my collectives person wants to tell them but they are not saying. I can't make you happy. So ఈ పర్సన్ ఏంటి అని అంటే ఇప్పుడు దూరం నుంచి ఇదంతా అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మినిమం కాంటాక్ట్, జస్ట్ ఎలాంటి ఆన్సర్స్ ఇవ్వకపోవడము, సిచ్యువేషన్షిప్స్ అని చెప్పొచ్చు. సో అలాంటి పరిస్థితి ఉండుండొచ్చు ఇప్పుడు మీ లైఫ్లో. సో ఈ కనెక్షన్కి సంబంధించి. సో అందుకని ఈ పర్సన్ ఇప్పుడు ఏంటి అని అంటే ఇదంతా చూస్తున్నారు, వీళ్ళు చెప్పాలనుకుంటుంది బట్ ఏం చెప్పట్లేదు మీతో అని అంటే I can't make you happy, మిమ్మల్ని ఈ పర్సన్ హ్యాపీగా ఉంచలేరు అని చెప్పేసి చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్కి. Okay, what do you see in me? అసలు ఈ పర్సన్కు మీరు ఎందుకు కనెక్ట్ అయ్యారు, అసలు ఈ పర్సన్లో మీరు ఏం చూస్తున్నారు, సో ఎందుకు మీరు అంత అట్రాక్ట్ అవుతూ ఉన్నారు, ఏంటది అని చెప్పి. సో ఎందుకు ఈ మెయిన్ క్వశ్చన్ అంటే ఇప్పుడు మీరు చూడండి ఈ రీడింగ్లోనే, అఫ్కోర్స్ ఇది మీరు నిజంగానే ఇలా చేశారు అని అంటే కనుక మీకు తెలుస్తుంది ఇది నా రీడింగ్ అని చెప్పేసి, ఇది నిజంగానే నేను ఇలా ఉన్నానని మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి, రైట్?
సో ఈ పర్సన్ పర్స్పెక్టివ్ నుంచి అట్లీస్ట్ ఇలా ఉంది. సో ఎందుకు ఈ పర్సన్ ఈ క్వశ్చన్ అడగడం అంటే, మీరు ఈ queen of cups love sacrifice చేసే దగ్గర నుంచి మొత్తం సర్కిల్లో జస్టిస్ మెయింటైన్ చేయడము, మంచి ఒక లైక్ సక్సెస్ సైడ్ వెళ్ళే దగ్గరకు వచ్చారు. సో కాబట్టి ఈ పర్సన్కి ఇప్పుడు ఈ క్వశ్చన్ వస్తుంది, what do you see in me, అసలు నాలో ఏం చూస్తున్నావు, ఏం చూసావు, ఎందుకు నేనంటే ఇష్టము, ఎందుకు లైక్ ఎందుకు అని చెప్పేసి ఈ పర్సన్ క్వశ్చన్ అనమాట అడగాలనుకుంటున్నారు. అసలు నాలో ఏం చూసావు, ఎందుకు నేనంటే ఇష్టం నీకు అని చెప్పి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి I don't know who I am anymore. So ఈ పర్సన్కి ఇప్పుడు ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నారు అని అంటే, అసలు ఈ పర్సన్కి వాళ్ళు ఎవరో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు అని అంటే ఆ లాస్ ఆఫ్ ఐడెంటిటీ. సో ఒకప్పుడు ఈ పర్సన్ నా ఎమోషన్స్, నా ఫ్యామిలీ, నా కనెక్షన్స్ అనో, లేకపోతే వీళ్ళ స్టేటస్ అని చెప్పేసో, ప్రిస్టేజ్ అని చెప్పేసో, దీనికి అన్నిటికీ వాల్యూ ఇస్తూ ఉండిండొచ్చు పాస్ట్ సిచ్యువేషన్లో. సో ఇప్పుడు ఈ కనెక్షన్ వల్లనో, లేకపోతే జనరల్లీ లైఫ్లో చాలా టైం వరకు చాలా టైం పాస్ అయిపోయింది ఎక్స్పీరియన్సెస్తో. సో ఇప్పుడు ఎలాంటి ప్లేస్లో ఉన్నారు ఈ పర్సన్ అంటే, అసలు నేను ఎవరో నాకే అర్థం అవ్వట్లేదు అంటే ఆ కంప్లీట్లీ లాస్ అనమాట. వీళ్ళు ఎవరు ఏంటి తెలియకపోవడంత వరకు వచ్చేసారు అన్నట్లు చూపిస్తుంది. సో ఈ పర్సన్ ఇప్పుడు ఇది మీతో చెప్పాలనుకోవడం ఎందుకు అంటే, మీ నుంచి కొంచెం సపోర్ట్ వస్తుంది, కొంచెం ఎమోషనల్ స్ట్రెంగ్త్ వస్తుంది అని చెప్పేసి అనమాట. సో అది ఈ పర్సన్ మీతో చెప్పాలనుకుంటున్నారు. Okay, next, if I could go back in time I would handle us differently. Such a beautiful thing కదా ఇది వచ్చేసి. సో ఒకవేళ నేను పాస్ట్కి వెళ్ళాల్సి లైక్ మనం పాస్ట్కి వెళ్తే కనుక ఈ కనెక్షన్లో మనం కలిసిన టైంకి అప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఎలా అయితే హ్యాండిల్ చేస్తున్నానో అలా కాకుండా నేను ఈ సిచ్యువేషన్కి డిఫరెంట్గా హ్యాండిల్ చేసే వాడినో వాడినో లైక్ అమ్మాయి అబ్బాయి లైక్ you know gender వైజ్గా. ఓకే, సో చెప్పడానికి రాలేదు నాకు, బట్ మీకు అర్థమైంది రైట్. సో నేను కనుక లైక్ నాకు కనుక కుదిరితే పాస్ట్లో ఏదైతే చేశానో అలా కాకుండా థింగ్స్ని ఇప్పుడు డిఫరెంట్గా చేసిండొచ్చు అని చెప్పి అనుకోవడం అనమాట. ఓకే, సో అది చెప్పాలనుకుంటున్నారు. సో సేమ్ అలా రిపీట్ కాకుండా డిఫరెంట్గా చేయడం. ఇంకా 2 మెసేజెస్ చూసి ఈ రీడింగ్ ఫినిష్ చేసేద్దాం. Why can't I move on from you? So ఈ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మీ గురించి ఆలోచనలు, మీ లైఫ్ ఏం నడుస్తుందో చూడడము, తెలుసుకోవడము. ఓకే, సో కొంతమందికి అయినా నేను జనరల్గా చెప్పను, బట్ మేబీ ఈ పర్సన్ కార్మిక్ సిచ్యువేషన్స్తో డీల్ చేస్తున్న ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే రీడింగ్లో కొంచెం నాకు ఎలా అనిపిస్తుంది అని అంటే దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్నట్లు అబ్జర్వ్ చేస్తున్నట్లుగా వచ్చింది, అందుకని చెప్తున్నాను. ఓకే, సో మీ నుంచి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను అని చెప్పాలనుకుంటున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి I am blocked completely question mark. అసలు ఏంటి, ఏం అర్థం లేదు, కంప్లీట్లీ బ్లాక్ అయినట్లు అనిపిస్తుంది. Okay, I was hurt by you, మీరు ఈ పర్సన్ని హర్ట్ చేశారన్నట్లు కూడా ఈ పర్సన్ మీతో చెప్పాలనుకుంటున్నారు. సో లాస్ట్ ఒక 2 సైన్స్ చూద్దాము. సైన్స్ ఆల్రెడీ నేను ముందే చెప్పాను రైట్, ఇంకా ఏదైనా సైన్స్ వస్తుందేమో చూద్దాం. Universe please show me what's other signs are there. Taurus, వృషభ రాశి వచ్చేసి ఎక్స్ట్రా సైన్ వచ్చింది, జెమినై మిథున రాశి. ఓకే, సో ఈ సైన్స్ ఉండిండొచ్చు. సో ఎనీవే, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయ్యింది, రెజొనేట్ అయ్యింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కింద తెలియజేయండి. And I will see you in the next reading. Bye for now, take care.